నెల్లూరు ఎస్ టూ సినిమాస్ లో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా గబ్బర్ సింగ్ మూవీ రీ రిలీజ్ వేడుకలు నెల్లూరు జనసేన నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సూర్యబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అభిమానులు కార్యకర్తలతో కలిసి బాణాసంచా కాల్చారు. థియేటర్లో భారీ కేక్ కట్ చేశారు. తమ ప్రియతమ నేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత తొలిసారిగా రిలీజ్ అయిన super hit film Gabbar Singh థియేటర్లలో చూసి ఎంజాయ్ చేయటం ప్రత్యేకంగా ఉందన్నారు.
ఒరే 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 ఒరే, కరెక్ట్గా మొహంలో పెట్టాడు. వెనక్కనా.
పంపిణీ కార్యక్రమం, అదేవిధంగా యాభై నాలుగు ఏరియాల్లో యాభై నాలుగు డివిజన్ల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో చెత్తని క్లియర్ చేసే కార్యక్రమం ఏదైతే జనసేన పార్టీ పిలిపించిందో ఆ కార్యక్రమం, తర్వాత యాభై నాలుగు డివిజన్లలో సైతం అందరూ మొక్కలు నాటే కార్యక్రమం చేశాం. అదేవిధంగా నగరంలో చిరు వ్యాపారస్తుల ఆత్మకూరు బస్ స్టాండ్ కోళ్ళలో కానీ మార్కెట్ దగ్గర కానీ ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ చిరు వ్యాపారస్తులు ఎవరైతే ఎండలో ఉండి వాళ్ళ కుటుంబ కుటుంబ పోషణ కోసం ఎవరైతే రోడ్లపైన వ్యాపారం చేసుకుంటున్నారో వాళ్ళకి ఆశ్రయాన్ని ఇచ్చే విధంగా ఒక గొడుగుని, జనసేన పార్టీ గొడుగుల్ని వాళ్ళకి పంపిణీ చేయడం, ఇట్లా సేవా కార్యక్రమాలతో మేము చేసుకుంటూ వస్తూ ఆఖరిగా మేము నెల్లూరు నగరంలో ఎస్ టూ థియేటర్ నందు పవన్ కళ్యాణ్ గారు నటించిన సర్దార్ గబ్బర్ సింగ్ చిత్రాన్ని రీ రిలీజ్ అయిన సందర్భంగా ఇక్కడ మేము స్పెషల్ షో వేసుకుని ఈరోజు మా పవన్ కళ్యాణ్ గారికి నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున వేడుకలు ఇంత ఘనంగా జరిపాయని చెప్పి తెలియజేసుకునే దానికి ఎంతో ఆనందిస్తున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎన్నో చిత్రాలతో సైతం అదేవిధంగా రాజకీయాల్లో రెండిట్లో రాణిస్తూ జోడు గుర్రాల స్వారీపై స్వైర విహారం చేస్తూ ప్రజల ఆలనా పాలనా చూస్తూ ముందరికి పోవాలని చెప్పి ఆ మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ మీడియా పరంగా మా అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
అందరికీ నమస్కారం. పత్రికాముఖంగా మా జనసేన పార్టీ అధ్యక్షులైన పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన జన్మదిన శుభాకాంక్షలు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాలు జరిగాయి. ప్రతి సంవత్సరం సంవత్సరం సేవా కార్యక్రమాలు పెరుగుతూనే పోతున్నాయి, కానీ ఎక్కడా కూడా తగ్గలేదు. ఆయన అజెండా ఒకటే, ఎప్పుడూ కూడా ప్రజలకి తోడుండాలి, పేద ప్రజలకి సాయం చేయాలి అనే అజెండాతో గొప్ప సంకల్పంతో పార్టీ పెట్టడం జరిగింది. ఆ సంకల్పమే గొప్పదై ఈరోజు అన్ని ప్రకృతి కానీ, నలుదిశల జన సైనికులు కానీ, ఇతర
భాగంగా నిన్న స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో, మున్సిపల్ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆహార ఆహారం తినడానికి ఇబ్బందిగా ఉందని చెప్పి ప్లేట్స్ కావాలని చెప్పి మాకు వచ్చి తెలియచేయడం జరిగింది. వాళ్ళందరికీ ప్లేట్స్ తీసుకొని వెళ్ళి పంపిణీ చేశాము. అదేవిధంగా ఈరోజు ఉదయం నుంచి మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఉదయం మున్సిపల్ కార్మికులందరికీ చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. దాని తర్వాత మళ్ళీ ఆత్మకూరు బస్టాండ్ దగ్గర చిరు వ్యాపారులకు గొడుగుల పంపిణీ కార్యక్రమం జరిగింది. దాని తర్వాత మళ్ళీ మళ్ళీ కొత్తగా రిలీజ్ అయిందా అన్న ఉత్సాహంతో వాళ్ళు చాలా ఉరకలేశారు. మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా జనసేన తరపున, మా జనసేన మా జన సైనికుల తరపున జన్మదిన శుభాకాంక్షలు. Sir, we wish you many more happy returns of the day. జై హింద్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.